ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి సెప్టెంబర్ పద్దెనిమిది బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha rasi వారు ఈ రోజు చేసే విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషాన్ని ఇస్తాయి. అయితే మీరు మీ పనిపై శ్రద్ధ పెట్టాలి మరియు మీరు మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. మీ భవిష్యత్తుకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నిరూపించగల క్రొత్తదాన్ని నేర్చుకునే అవకాశం ఈ రోజు మీకు లభిస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మార్చుకోవడానికి చాలా మంచి రోజు. మీ జీవితంలో స్థిరత్వాన్ని ఏర్పరచుకోవడానికి సమయం కొంచెం సులభంగా ఉండవచ్చు. ముఖ్యంగా వ్యాపారంలో లేక ఉద్యోగంలో అలసత్వం ప్రదర్శించడం వల్ల మీరు ఆర్థికంగా నష్టపోతారు. అలాగే ఈ రోజు పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలా మంది ఉంటారు. ఇంకా మీ ప్రేమిక జీవితం ఆశను తెస్తుంది. అలాగే ఈ రాశిలో వ్యాపారస్తులకి పనికి సంబంధించి అనవసర ప్రయాణాలు తప్పవు. ఇది మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తుంది. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో గాసిప్ నుండి దూరంగా ఉండండి. ఇంకా మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి దోకా ఉండదు. అలాగే ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. మంచి రొమాంటిక్ రోజును ఆస్వాదిస్తారు. ఇక kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నారాయణ ద్వాదక్షరి మంత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.